డిప్యూటీ జనరల్ సెక్రెటరీ ముస్కె సమ్మయ్య. ఇరవై మంది కార్మికులతో సహా పలు యూనియన్లకు చెందిన కార్మికులు ఏఐటీయూసీలో చేరడం జరిగింది. కార్మికులకు కష్ట కాలంలో అండగా నిలిచే ఏఐటీయూసీ కే మద్దతు తెలిపిన కార్మికులు. కాసిపేట గనిలో శుక్రవారం నాడు Singareni collieries workers union aituc ఆధ్వర్యంలో పిట్ సెక్రటరీ గొల్ల శ్రీనివాస్ అధ్యక్షతన గేట్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ జనరల్ సెక్రెటరీ ముస్కె సమ్మయ్య పాల్గొన్నారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ముందుగా జులై తొమ్మిదో తారీఖు నాడు జరిగిన జేఏసీ కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఒక్కరోజు సమ్మెను విజయవంతం చేసిన ఉద్యోగులందరికీ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కాసిపేట గనిలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై సంబంధిత గని మేనేజర్ లక్ష్మీ నారాయణ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి బ్రాంచ్ సెక్రటరీ తాగం మల్లేష్, సీనియర్ నాయకులు Chippa Narasaiah, branch assistant secretary Dasari Tirupati Goud, గని కమిటీ ఉపాధ్యక్షులు Narasaiah, assistant pit secretary Venkatesh Raj Kumar, Pradeep Kumar committee సభ్యులు పాల్గొన్నారు.
పెన్షన్ కావచ్చు, ఈ హక్కులు పూర్తిగా ఏఐటీయూసీ నాయకత్వంలో జరిగినాయి. నాకు టైం ఉండదు కానీ దాన్ని వివరించే పరిస్థితి నాకు ఉండదు, ఎందుకంటే నేను కొన్ని విషయాలు.